మన Visakhapatnam convener Doctor Rambabu, please come.
Annihilation of Caste Fusion Association ఈ ఆర్గనైజేషన్ ని దేవరాజు గారు తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఆయన దీన్ని ఏర్పాటు చేయటం అయినది. అయితే పేరుకి ఆయన కానీ ఆయన ఎక్కడ ఉండరు ఏ మీటింగ్ లో కూడా. ఇది సంఘాలకే ACF ఆర్గనైజేషన్ ని అంకితం చేశారు. ఇక్కడ ఆయన తాలూకు ఎవరు కూడా ఇక్కడ లేరు. అన్ని సంఘాల్లో ఉన్న వాళ్ళు, వేరు వేరు ఆర్గనైజేషన్ లో పనిచేసే వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉన్నారు. సామాజిక ఉద్యమాల్లో నిరంతరం ప్రచారం చేసేటువంటి పెద్దలు వీళ్ళే ఉన్నారు తప్ప ఆర్గనైజేషన్ సంబంధించి ఎవరూ లేరు. అంటే ఎందుకు ఇది చెప్తున్నారంటే ఆర్గనైజేషన్ ని ఇది మనకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్. ఇది ముఖ్యంగా ACF అనేది దాని అర్థం ఆయన చెప్పాడు అనమాట. ఎనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ ఫ్యూజన్ అంటే కుల నిర్మూలన ఐక్య సంఘం. అదేంటి సార్ దీనికి ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఫెడరేషన్ పెట్టొచ్చు కదా అన్న. ఫెడరేషన్ అంటే వివిధ గ్రూపులు, సమూహాలు, హెడ్లు కలిసి ఏర్పడేది ఫెడరేషన్. ఇక్కడ ప్రజల్లో నుండి ఐక్యంగా అంటే కార్యకర్తల నుంచి ఏర్పడేది ఫ్యూజన్ అని చెప్పి అన్నాను అనమాట. అంటే దీనికి మనకి యాక్చువల్ గా న్యూక్లియర్ ఫ్యూజన్ ఉంటుంది. న్యూక్లియర్ ఫ్యూజన్ అంటే కేంద్రక సంలీనం అర్థం తెలుగులో. దాని నుంచి మనం హైడ్రోజన్ బాంబును తయారు చేస్తారు. మనకి బాగా అణుబాంబు, హైడ్రోజన్ బాంబు అనేది పవర్ఫుల్ బాంబ్స్. అందులో హైడ్రోజన్ బాంబు అనేది అదే అది ఎక్కడైనా కనుక పడిందంటే మొత్తం ఇక అక్కడ ఏది పనిచేయదు, మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది దేశాలు దేశాలు కూడా. అంటే కుల నిర్మూలన అనేది ప్రజల నుంచి కనుక వస్తే ఎక్కడ తుడిచిపెట్టు అంటే ఇక కులం అనేది భూమి మీద ఉండకూడదు అనేటువంటి దీంతో నేను ఇది పెట్టానని చెప్పారు. ఆయనకి ప్రత్యేక జైవ్యంలో తెలియజేస్తున్న ఆర్గనైజేషన్ పేరు పేర్లు బట్టి సమానత్వం ఎలా వస్తుంది అనేదానికి బాబాసాహెబ్ యొక్క రచనలు చదవడం ద్వారా సమానత్వాన్ని సాధించవచ్చు. రాజ్యాంగం అనేది మొదటి పెట్టు. రాజ్యాంగం అనేది నిర్మితమైంది అనేటువంటి ఆలోచనతోటి రాజ్యాంగం అనేది దాని యొక్క హార్ట్ హార్ట్. సో బాబాసాహెబ్ యొక్క రచనని మనం చూడటం ద్వారా, చదవటం ద్వారా కుల నిర్మూలన అనేది చేయొచ్చు అనేది ఒకటి. ఎందుకంటే దానికి ఎగ్జామ్స్ పెట్టారు ఆయన. ఎగ్జామ్స్ ఏంటి? ఎగ్జామ్స్ రాయటం వేరు, చదవటం వేరు, ఎగ్జామ్స్ రాయటం వేరు. ఎగ్జామ్స్ ఎవరు రాస్తారంటే దాన్ని చదివిన దాన్ని అవగాహన చేసుకున్న వాళ్ళే ఎగ్జామ్స్ రాస్తారు. సో దాని ద్వారా ఎక్కువగా బోధపడే అవకాశం ఉంటుంది. అందుకని పరీక్షల ద్వారా పరీక్షల ద్వారా దీన్ని ఇంకా ఎక్కువ ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నారు. దానిలో భాగంగా ఇంకో ఇంకొకటి ముందుకేసి ఈ సంవత్సరం ఇప్పటి వరకు త్రీ టైమ్స్ అయ్యింది, ఇది ఫోర్త్ టైం అనమాట. ఈ ఆర్గనైజేషన్ ఏర్పడి ఇది fourth year. So fourth year లో ఏం పెట్టారంటే ఆయన ప్రమోషన్ లో యూట్యూబ్ ఛానల్ ని ప్రమోషన్ చేశారు. అంటే ఎక్కువ మందికి జనాల్ని వెళ్ళాలంటే యూట్యూబ్ ఛానల్ అనేది ద్వారా ఎక్కువ వెళ్తుందని చెప్పి ఈ ఈసారి కార్యక్రమం దాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా చేశారు. ఫస్ట్ టైం వంద మంది రాశారు ఎగ్జామ్. అలాగే థర్డ్ టైం లాస్ట్ ఇయర్ వెయ్యి మంది రాశారు. సో వెయ్యి మంది రాసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు బహుమానంగా ఇచ్చారు. సెకండ్ వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారు. అలాగే ఫోర్ ల్యాక్స్ దాన్ని క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. అంటే ఇక్కడ క్యాష్ ప్రైజ్ అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ కానీ ఎక్కువ మందిని ప్రోత్సహించాలంటే అంటే మనం ఎప్పుడు మనం ఎక్కువ చదువుతూ ఉంటాం. అదర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని చూడని వాళ్ళు అసలు చూడరు. కానీ ఈ రకంగానే ఎక్కువ మందిని జనాన్ని తీసుకెళ్లాలని చెప్పి దీన్ని దేవరాజు గారు ఈ ఈ క్యాష్ ప్రైజ్ అని పెట్టారు. ఈసారి MiloEvaruKotiswarudu ప్రోగ్రామ్ అలాగే మన దాంట్లో ఒక ట్వంటీ క్వశ్చన్స్ తయారు చేసి ఆ క్వశ్చన్స్ అడగటం ద్వారా క్వశ్చన్కి ఎంత అమౌంట్ అని ఇస్తూ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన భావించారు. కాబట్టి మీరు దీన్ని అందరూ ఓన్ చేసుకొని ఆదరించండి. ఎందుకంటే దీన్ని ఏ స్వలాభం కోసం కూడా కాదు, ఓన్లీ బాబాసాహెబ్ యొక్క ఆ రచనను ఎక్కువ మంది చేరవేయాలన్నటువంటి ఉద్దేశం చేశారు. సెకండ్ ఆబ్జెక్ట్ ఏంటంటే బుద్ధిజాన్ని బుద్ధిజాన్ని ప్రమోట్ చేయటం. ఈ రెండు ఆబ్జెక్ట్స్ తోటి ముందుకెళ్తుంది. నేను డాక్టర్ టి రాంబాబు. సో ఆయన నన్ను రిక్వెస్ట్ చేసి కొద్దిగా చూడటం నేను చూడటం అని చెప్పాడు అనమాట. సో దానిలో భాగంగానే నేను చూడటం అయింది.